నాయకుడిగానో బీజేపీ మెదక్ ఎంపీ అభ్యర్థిగానో మాట్లాడతలేను నేను. నా ఫోన్ ఇన్నారు అని చెప్పి మీరు పోలీసుల కన్ఫెషన్లో రాసి కోర్టులో జడ్జి గారికి ఇచ్చిండ్రు. నేను ఆరోపిస్తున్నా, నా ఫోన్ ఇనుమని చెప్పింది హరీష్ రావు, నా ఫోన్ ఇనుమని చెప్పింది అప్పటి జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డి, నా ఫోన్ ట్యాపింగ్ చేసేందుకు అనుమతి ఇచ్చింది అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు. ఈ ముగ్గురు బయట ఎట్లుంటారు? అర్జెంటుగా ఫస్ట్ ఈ ముగ్గురిని తెచ్చి లోపలేయండ్రి, ఆ ముగ్గురి ఫోన్లను సీజ్ చేయండ్రి. వాళ్ళు కూడా విదేశాలకు పారిపోతారేమో, ముందు వాళ్ళ పాస్పోర్ట్లు సీజ్ చేయండి. నిన్న రాత్రి నిన్న రాత్రి ఈ టెలిఫోన్ ట్యాపింగ్లో ముద్దాయిలైనటువంటి ఇద్దరు మాజీ మంత్రులు మూడు గంటల సేపు సమావేశం పెట్టిర్రు ఒక జాగల. ఎప్పుడు పారిపోతారో తెలియదు. ఎందుకు ఇడిచిపెడతారు ముఖ్యమంత్రి గారు వాళ్ళని? నోటీస్ ఇవ్వడంలో మీకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంది? వాళ్ళ పాస్పోర్ట్ సీజ్ చేయడంలో మీకున్న ఇబ్బంది ఏంది? ఈ కేసులోంచి తప్పించుకోవడానికి చాలా టీవీలు చెప్తున్నాయి. నేనైతే ఏ టీవీలో చూడలే, కానీ ఒకటే టీవీలో చూసిన, I news వాళ్ళే చెప్తున్నారు కేసీఆర్ అంటే మాస్టర్ స్కెచ్ చేసిండంట. ఆ మాస్టర్ స్కెచ్ ఏంటంటే ఈ కేసులలోంచి ముఖ్యమంత్రి పేరు హరీష్ రావు పేరు పెట్టకుండా ఉంటే హరీష్ రావుని కాంగ్రెస్ పార్టీలోకి తోలిస్తారట. ఇది రఘునందన్ రావు చెప్తలేడు అన్నో, నా మీద ఏడ్చారు ఆయనత. దిక్కుతోచని స్థితిలో కేసీఆర్, కవిత అరెస్ట్ అయితే దిక్కు చేతని స్థితిలో కేసీఆర్ ఉన్నాడు. ఇది టీవీ నైనో ఎన్టీఓ ఈటీఓ మీటీఓ రాయలేదు. ఇది ఎవరు రాసిరన్నా? I news రాసింది. ఐ న్యూస్లో ఒకవేళ చంద్రశేఖరరావు గారి కుటుంబ సభ్యుల పెట్టుబడులు ఉంటే గీ వార్త ఎందుకు వస్తుందన్న? ఇది ఐ న్యూస్లో పెట్టినటువంటి తమ్మునేల్ ప్రోగ్రాం. ఇదే I news వాళ్ళు ఇంకో వార్త పెట్టిర్రు, ఏమని? కేసీఆర్ మాస్టర్ స్కెచ్, కాంగ్రెస్లోకి హరీష్ రావు, రేవంత్ రెడ్డితో హరీష్ రావు చర్చలు. ఏడ జరిపిర్రన్నా చెప్పురు మరి, ఏడ జరిపిర్రు, ఎప్పుడు జరిపిర్రో చెప్పుర్రి. మీరు చెప్పరు కదా, నేను చెప్తా నేను చెప్తా. కవిత అరెస్ట్ అయిన తర్వాత కవిత అనేటువంటి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీని ఢిల్లీ పోలీసులు ఈడీ తీసుకెళ్ళిన తర్వాత పరామర్శించేందుకు అన్న కేటీఆర్, బావ హరీష్ రావు గారు ఢిల్లీకి పోయినారు. రెండు మూడు రోజులు ఆడు ఉన్నారు. అదే సమయంలో కాంగ్రెస్ ఎంపీ టికెట్ల విషయంలో చర్చలు జరిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ పోయినరు. I'm straightly alleging and putting the evidences also. పంతొమ్మిది మార్చి ఇరవై ఇరవై నాలుగో తారీఖు రోజు రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి ఎయిర్ ఇండియా విమానము A one zero three eight nine అనే విమానంలో ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు గారు ఇద్దరూ కలిసి బిజినెస్ క్లాస్లో ట్రావెల్ చేసిండ్రు. విమానం ప్రారంభమయ్యేటప్పుడు ఎవరి కుర్చీలో వాళ్ళే కూర్చొని ఉన్నారు ఇద్దరు. విమానం టేకాఫ్ అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి పక్కకి పోయి హరీష్ రావు గారు కూర్చున్నారు. ఆ రెండు గంటలు ఏం డిస్కషన్ జరిగింది విమానంలో? ముఖ్యమంత్రి వస్తుండేనే హరీష్ రావు ఆ విమానంలో టికెట్ బుక్ చేసుకుండా ఎందుకు మీరిద్దరు కలిసి ట్రావెల్ చేసిర్రు? ఈ వార్త కేవలం ఐ న్యూస్లోనే ఎందుకు వచ్చింది? I news Harish Rao బినామియా? Who is Mister Shravan Rao? నాకున్న సమాచారమైన హరీష్ రావు బినామీ అని హరీష్ రావు చెప్తేనే అప్పుడున్నటువంటి ఎస్ఐబి చీఫ్, అప్పుడున్నటువంటి ప్రణీత్ రావు ఇద్దరు ఇన్స్ట్రుమెంట్స్ తీసుకుపోయి I news ఆఫీస్లో పెట్టిరని, దానివల్ల రేవంత్ రెడ్డి ఇంట్లో ఇల్లు కిలోమీటర్ దూరంలో ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి ఇంట్లో ఉన్నటువంటి సెల్ ఫోన్లన్నింటినీ వాళ్ళు మానిటర్ చేసిండ్రు అనేది చాలా స్పష్టంగా ఈరోజు కనబడుతున్నటువంటి విషయం. ఇన్ని జరుగుతుంటే రేవంత్ రెడ్డి గారు, నేను మిమ్మల్ని చాలా స్పష్టంగా అడగదలుచుకున్నా, మీరు కూడా ఈ కేసుని కేవలం మీ రాజకీయ ప్రయోజనాలకి మీ రాజకీయ ప్రయోజనాలకి వాడుకుంటారా, నిజాన్ని తెలంగాణ సమాజం ముందు ఉంచుతారా అనేది నేను ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని అడగదలుచుకున్నాను. ఎందుకంటే నలుగురు ఎమ్మెల్యేలు నలుగురు స్వామీజీలతోటి బేరం చేసిరని ఒక వార్త చెప్పారు. దాంట్లో మా భారతీయ జనతా పార్టీ సంఘటనా మంత్రి బిఎల్ సంతోష్ గారిని ఇరికించేటువంటి కుట్ర చేసిర్రు. అప్పుడు ఏం జరిగిందంటే వాస్తవంగా ఈ ఎమ్మెల్యేలు పార్టీ మారేటందుకు బీజేపీతోటి కాంగ్రెస్ తోటి చర్చలు జరుపుతున్నారని విన్నటువంటి ముఖ్యమంత్రి గారు వాళ్ళని పిలిచి బెదిరించి రివర్స్ గేమ్ ఆడి దాంట్లో బీజేపీని ఒక స్కేప్ గోట్గా చేసేటువంటి ప్రయత్నం చేసిండ్రు. ఏదైనా ట్యాపింగ్ అయితే ఓ ఎస్ఐఓ సిఐఓ పోతాడు. సైబరాబాద్ కమిషనర్ ఉన్నాడు ఆడ, స్టీఫెన్ రవీంద్ర అనే సైబరాబాద్ కమిషనర్. కారు వెనక సీట్లో కోట్లు ఉన్నాయి, సంచులు ఉన్నాయి, ముప్పై కోట్లు ఉన్నాయని చెప్పిర్రు. కోట్ల ఛార్జ్షీట్ అయితే మూడు పైసలు కూడా చూపెట్టలేదు. ఇవన్నీ కుక్కుడప్ స్టోరీస్. ఇవన్నీ చంద్రశేఖరరావు ప్రభుత్వం అక్షరాల చంద్రశేఖరరావును మొదటి ముద్దాయిగా చేయాలి టెలిఫోన్ ట్యాపింగ్లో. హరీష్ రావును వెంటనే అరెస్ట్ చేయాలి, ఎర్రబెల్లి దయాకర్రావును వెంటనే అరెస్ట్ చేయాలి. మా డబ్బుల వాహనాలని చెప్పి కొన్నింటిని పట్టించి మా మీద కేసులు పెట్టించి తప్పుడు కేసులు పెట్టించడానికి సహకరించినటువంటి వ్యక్తి ఇంకొక T R S M L C Mister Naveen Rao అనేటువంటి ఎమ్మెల్సీ చేసిండు. ఇవన్నీ నిన్న అరెస్ట్ అయినటువంటి పోలీసు వాళ్ళు చెప్పారు. ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు నోటీసులు ఇస్తలేరు? ఇప్పటికే ముగ్గురు వారిపోయారు విదేశాలకని చెప్తున్నారు. వీళ్ళని కూడా వారిపోమని చెప్తుర్రా? ఈ మంత్రుల్ని ముఖ్యమంత్రిని కూడా విదేశాలకు పోయేందుకు ఫెసిలిటేట్ చేయదలుచుకున్నారా? రేవంత్ రెడ్డి గారు, మీరు నిజాయితీగా టెలిఫోన్ ట్యాపింగ్ని నిజాయితీగా మీరు ఇన్వెస్టిగేట్ చేయాలనే కోరిక మీకుంటే రెండు వేల పదిహేనులో ఈ రాష్ట్ర డీజీపీ ఎవరు? ఇలా ఆయన ఏడున్నాడు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండే కదా తెలంగాణ వచ్చింది, ఏడాదికే మీ కేసు అయింది కదా. ఈ ఏడాదిలో ఇన్స్ట్రుమెంట్ ఏడ కొనుక్కొచ్చిండ్రు, పైసలు ఎవరిచ్చిండ్రు, ఎట్లా ఒక డిఎస్పీ అమెరికాకు పోయిండు, ఒక పిఏ అమెరికాకు పోయిండు, మీ పిఏ అనే చెప్పాలి మీరు.
మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే, సాక్ష్యాలు ఆధారాలు కావాలంటే నాలాంటి వాళ్ళని చాలామందిని తెచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకా బాధాకరం ఏంటంటే హైకోర్టు జడ్జిల ఫోన్లను కూడా విన్నారు అని చెప్పి ఈ మధ్యలో తెలుస్తూ ఉంది. సినిమా హీరోయిన్లే విన్నారు. మీకు ఇంకొక దారుణం చెప్తాను నేను. ఒక మీడియా యజమాని ఈరోజు, ఆ రోజు మీడియా యజమాని కాదు వారు, రియల్ ఎస్టేట్ యజమాని వారు. వారి ఫోన్లు విని వారిని బెదిరించి వారి దగ్గర అక్షరాల రెండు కోట్ల నగదు ఇంట్లోంచి సీజ్ చేసి నిన్ను జైలుకు పంపిస్తామని బెదిరించి పదమూడు కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ నిలబెట్టి వసూలు చేయించారు ఆయన దగ్గర. అదృష్టానికి ఎలా ఆయన ఒక టీవీ ఛానల్కి యజమాని అయిండు. అన్న నువ్వు కూడా కంప్లైంట్ ఇయ్యి. రెండు కోట్లు ఇంట్లోకి వెళ్ళి క్యాష్ ఎత్తుకపోయిర్రు, లెక్క చెప్పలే. పదమూడు కోట్లు టీఆర్ఎస్ పార్టీ పేరు మీద నిలుసోబెట్టి.